నమస్తే, welcome to RTV Telugu. ప్రస్తుతం నాతో పాటు శివశక్తి నుంచి కళ్యాణ్ అన్న ఉన్నారు. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇప్పటికే దాదాపు 4 ఎపిసోడ్లు మనం చేసాం, ప్రధానంగా ఈ పాస్టర్ల విషయానికి సంబంధించి. ఇప్పటికీ కూడా చాలా అనుమానాలు బయటకు వస్తూ ఉన్నాయి క్రిస్టియన్ సంఘాల నుంచి. పాస్టర్ అజయ్ బాబు అరెస్ట్ తర్వాత కూడా చాలా మంది బయటకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు పాస్టర్లు అందరూ. సో దీని గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు శివశక్తికి పాస్టర్లకి సంబంధం ఏంటి? నమస్తే అన్న.
నమస్తే, జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అన్న. అన్న, ప్రధానంగా ఫస్ట్ పాయింట్, శివశక్తికి పాస్టర్ల ఇష్యూకి సంబంధం ఏంటి అసలు?
ఇప్పుడు శివశక్తికి పాస్టర్ల ఇష్యూకి ప్రత్యేకమైన సంబంధం ఏం లేదు, అవినాభావ సంబంధమే ఉంది. ఎందుకంటే పాస్టర్లు చేసేటటువంటి పని ఏంటి? మత మార్పిడి. మేం చేసేటటువంటి పని ఏంటి? మత మార్పిడిని అడ్డుకోవడం, హిందువుల్ని చైతన్యపరచడం, మతం మారినటువంటి వాళ్ళని మళ్ళీ తిరిగి హిందుత్వంలోకి తీసుకురావడం. వాళ్ళు మతం మారిస్తే వాళ్ళకు డబ్బులు వస్తాయి, మేము మతం మళ్ళీ వెనక్కి తీసుకొస్తే మాకు డబ్బులు రాదు. కానీ భారతదేశం అనేది హిందువులకు సంబంధించినటువంటి దేశం. ఇది సెక్యూర్గా ఉండాలన్నా, ఇది లాంగ్ లీవ్లో ఉండాలన్నా, భావితరాలు బాగుండాలన్నా భారతదేశంలో హిందువుల జనాభా అనేది ఎప్పుడూ మెజారిటీగానే ఉండాలి.
అవును.
ఇస్లాం క్రైస్తవ జనాభా కనుక మెజారిటీగా మారితే భారతదేశాన్ని వాళ్ళు ముక్కలు చేయడమే కాకుండా భారతదేశాన్ని ఒక పేద దేశంలాగా, పాకిస్తాన్, బంగ్లాదేశ్ లాంటి దేశాల్లాగా తయారు చేస్తారు. సో హిందువుల జనాభా ఎక్కువగా ఉండాలని మతం మారిన వాళ్ళని వెనక్కి తీసుకొస్తాం. ఈ పద్ధతి మేము చేసేటటువంటి పని పాస్టర్లకు నచ్చదు కాబట్టి మా మీద పడి ఏడుస్తూ ఉంటారు తప్ప అంతకు మించి వాళ్లకు మాకు గట్టు పంచాయతీలు ఏం లేవు.
కానండి ఇప్పుడు ఇటీవల ఈ అజయ్ బాబు అరెస్ట్ తర్వాత నుంచి ఒక కోణం బయటకు వస్తూ ఉంది.
ఓకే.
చాలామంది పాస్టర్లను టార్గెటెడ్గా జరుగుతూ ఉన్నాయి. ప్రవీణ్ పగడాల తర్వాత అజయ్ బాబు, ఇంకా చాలామంది ఉన్నారని కొంతమంది బయటికి లిస్టేజ్ అవుతూ ఉన్నారు. చాలామంది పాస్టర్ లిస్టు.
ఓకే.
అంటే బేసిక్గా నిజంగా టార్గెట్ చేస్తున్నారా పాస్టర్లు? శివశక్తి కావచ్చు లేదా హిందూ సంఘాలని చెప్పుకునే వాళ్ళు కావచ్చు, టార్గెట్ జరుగుతుందా?
లేదు, అదే పచ్చి అబద్ధం. టార్గెట్ చేసి ఓ ప్రవీణ్ పగడాల లాంటి వాడిని ఎవరినో ఏదో చేయడమో, వీడిని అరెస్ట్ చేయడమో కాదు. వీడు అరెస్ట్ అయింది ఎందుకు? మేరీమాత విగ్రహాన్ని, యేసుప్రభు విగ్రహాన్ని, అజయ్ బాబు గారు అరెస్ట్ అయిన కాన్సెప్ట్, మేరీమాత విగ్రహాన్ని, యేసుప్రభు విగ్రహాన్ని పగలగొట్టి నేను కాలుతో తంతనని ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చిండు. రోమన్ క్యాథలిక్ అని క్రిస్టియానిటీలో ఒక వర్గం ఉంటుంది, వాళ్ళు యేసు విగ్రహాల్ని, మేరీ విగ్రహాల్ని పూజిస్తారు. ప్రొటెస్టెంట్లు ఏంటి అంటే కేవలం యేసుని మాత్రమే దేవుడు అని అంటారు, మేరీ దేవత అని అనరు, వాళ్ళు విగ్రహారాధన చేయరు.
అవును అవును
సో ఈ క్రిస్టియానిటీలో ఉన్నటువంటి వైరుధ్యాలు, విభేదాల వల్ల ఈ ప్రొటెస్టెంట్ క్రైస్తవుడైనటువంటి అజయ్ బాబు నేను మేరీమాత విగ్రహాన్ని ఎడంకాలతో దంతాను, యేసు ప్రభు విగ్రహాన్ని కుడికాలతో దంతానని స్టేట్మెంట్ ఇచ్చే వరకు ఈ రోమన్ క్యాథలిక్ క్రైస్తవులు హట్ అయ్యారు. రోమన్ క్యాథలిక్ క్రైస్తవులు హట్ అయిన తర్వాత అతని మీద కేసు పెట్టిండు. ఎవరు? జోసెఫ్ స్వామి అని చెప్పేసి.
అవును.
ఆ కేసులో ప్రధానంగా అరెస్ట్ అయ్యిండు. అట్లనే కాకుండా హిందూ సంఘాల ఐక్యవేదిక నుంచి రవీందర్ రెడ్డి అనే మా మిత్రుడు కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కేసు ఈ కేసు రెండు కాకుండా ఓవరాల్గా 5 కేసులు ఉన్నాయి అజయ్ బాబు మీద. ఓ దొంగతనం కేసు ఉందని కూడా ఇన్ఫర్మేషన్ ఉంది, అదేంటిది అనేది చూడాలి. దాని గురించి లైవ్లో డిస్కషన్స్ నడుస్తున్నాయి. కొన్ని యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు అజయ్ బాబు ఒక 3 ల్యాప్టాప్లు దొంగతనం చేసినటువంటి కేసులో కూడా అజయ్ బాబు మీద ఒక కేసు ఉంది అని డిస్కషన్ జరుగుతుంది.
కానీ అంటే ఇప్పటి వరకు లేని ఈ కేసులు లేకపోతే ఈ అంశాలు ఇప్పుడు ఎందుకు బయటకు వస్తూ ఉన్నాయి? అంటే ఈ ఇష్యూలు నడుస్తున్నాయి కాబట్టి బయటకు వస్తున్నాయని కూడా పుకారు నడుస్తూ ఉంది కదా బయట.
అసలు ఇప్పుడే కదా మాట్లాడింది అతను కూడా.
అంటే లేదు, ఇంతకుముందు కూడా చాలా వీడియోలు చేశాడు కదా ఆయన, హిందూ సంఘాలను కావచ్చు లేదా ఈ క్రిస్టియన్ విషయాల్లో కూడా గతంలో కూడా చాలా వీడియోలు ఉన్నాయి అతనివి.
అజయ్ బాబు మీద నేను 2023లో కంప్లైంట్ ఇచ్చిన. పోలీస్ వాళ్ళు పంజాగుట్ట పోలీస్ స్టేషన్ 24 ఏప్రిల్లో కంప్లైంట్ ఇచ్చిన, కాపీ కూడా చూపిస్తా. భారతదేశాన్ని ముక్కలు చేయాలని మాట్లాడాడు. ఉత్తర భారతదేశాన్ని దక్షిణ భారతదేశాన్ని విడదీయాలని ఒక దేశద్రోహిలాగా మాట్లాడాడు ఈ అజయ్ బాబు, ఇతని వెనకనున్నటువంటి కొంతమంది పాస్టర్స్.
అవును అవును.
అయితే ఇట్లా తర్వాత పోలీసులని తలకాయలు తీస్తానని మాట్లాడాడు. పోలీసు వాళ్ళ తలకాయలు తీస్తాం మేము అని చెప్పేసి అజయ్ బాబు మాట్లాడాడు. రాముడు గురించి చాలా అవమానంగా మాట్లాడితే నేను కంప్లైంట్ ఇచ్చిన. పోలీస్ వాళ్ళు ఏమన్నారంటే మీరు దీన్ని సైబర్ క్రైమ్కి ఇవ్వండి మా దాంట్లో కాదు అంటే వాళ్ళు నన్ను బతిలాడే ప్రయత్నం చేశారు. పంజాగుట్ట పోలీస్ స్టేషన్ బాబు, ఇది రోజుకు ఒక 100 కేసులు వస్తాయి, ఇట్లాంటి కేసులు కూడా నెత్తి మీద వేసుకుని మేము చేయలేము, నువ్వు వేరే సైబర్ క్రైమ్లో ఇస్తే మాకు కనుక రిఫర్ చేస్తే యాక్షన్ తీసుకుంటాం. సైబర్ క్రైమ్కి ఇచ్చినాం, ఎందుకో వాళ్ళు సీరియస్గా తీసుకోలే. కానీ ఏదో రోజు వీడు అరెస్ట్ అవుతాడని నాకు 1 year బ్యాకే తెలుసు. అప్పటి నుంచి నోటికి వచ్చినట్టు మాట్లాడడం వల్ల రీసెంట్గా మేరీమాత విగ్రహము, యేసు ప్రభు విగ్రహాన్ని ఎడంకాలతో తంతానని మాట్లాడింది 1 month బ్యాకే. ఆ వీడియో చూసినటువంటి రోమన్ క్యాథలిక్ పాస్టర్ బాధపడి అతని మీద కంప్లైంట్ ఇవ్వడము, దాని తర్వాత రాముడు గురించి హిందువుల గురించి తప్పుగా మాట్లాడిండు, దేశాన్ని విడగొడతానన్నాడు, దేశద్రోహిలాగా మాట్లాడిండు కాబట్టి అతని మీద హిందువులు కంప్లైంట్ ఇవ్వడము జరిగింది. అవి కాకుండా రాజానగరంలో కంప్లైంట్ ఏంటంటే ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నాడు, ప్రమాదాన్ని హత్యాన్ని చిత్రీకరిస్తున్నారని రాజమండ్రి దగ్గర రాజానగరంలో ఒక ఎఫ్ఐఆర్ అయింది. తర్వాత ల్యాప్టాప్లు దొంగతనం చేశాడు అనేటటువంటి ఒక కేసు కూడా రీసెంట్గా ఏదో అయిందని తెలిసింది, దాని వివరాలు ఇంకా రావాలి.
కానీ అంటే ఈ అజయ్ బాబు కేసును కూడా ఈ ప్రవీణ్ పగడాల కేసు తర్వాత వచ్చింది కాబట్టి ఎక్కువ శాతం ఈ పాస్టల్ ఇష్యూకి లింకప్ చేస్తూ ఉన్నారు కదా. మీరు అనేది గతంలో జరిగిన ఇన్సిడెంట్కి ఇప్పుడు కేసు అయింది అంటున్నారు మీరు.
కానీ అవును,
కానీ ఇప్పుడు మాట్లాడే వాళ్ళందరూ కూడా పాస్టర్లు కావచ్చు, క్రిస్టియన్ సంఘాలు మాట్లాడేది ఏంటంటే ఇది కుట్రపూరితంగానే ఆయన అరెస్ట్ చేశారు, ప్రవీణ్ పగడాల తర్వాత నెక్స్ట్ టార్గెట్ అజయ్ బాబు అనే ఒక చర్చ జరుగుతూ ఉంది.
చాలా చాలా పచ్చి అబద్ధం. యాక్చువల్గా ఇతని మీద కేసు కంప్లైంట్ ఎప్పుడు ఇచ్చారు? ఇక్కడ మీరు కంప్లైంట్ కాపీ కూడా చూడొచ్చు. 24వ తారీఖు 3వ నెల.
మూడో నెల
ప్రవీణ్ పగడాలు ఎప్పుడు చచ్చిపోయిండు?
అంతే, 25వ తారీఖు,
25వ తారీఖు చచ్చిపోయిండు. కంప్లైంట్ ఇచ్చింది ఎప్పుడు?
ఒక్కరోజు ముందు.
ఆడ చచ్చిపోతాడని మనకు తెలియదు కదా.
అంటే కంప్లైంట్లు అనేవి ఎప్పుడో జరిగినాయి, ఎఫ్ఐఆర్లు అయినాయి. కానీ ఇప్పుడు రీసెంట్గా అయినటువంటి ఎఫ్ఐఆర్ ఏంటంటే ల్యాప్టాప్లో దొంగతనం ఉంది ఒక ఎఫ్ఐఆర్, రాజానగరంలో హిందువుల్ని తప్పుదోవ పట్టిస్తున్నాడు అనేటటువంటి ఎఫ్ఐఆర్లు రీసెంట్గానే, మిగతా ఎఫ్ఐఆర్లు ముందే అయినాయి.
కానీ హిందువుల్లో కూడా చాలామంది రాధా మనోహర్ దాస్ లాంటి వాళ్ళు ఈ క్రిస్టియన్ విషయాల్లో కూడా చాలా విషయాలు చాలా వల్గర్గా మాట్లాడిన పరిస్థితి కూడా ఉంది. మరి ఎందుకు వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? వాళ్ళ మీద కూడా కేసులు అయినాయి కదా, మరి ఎందుకు ఆయన రిమాండ్ తీసుకోవట్లేదు?
ఇక్కడ ఇష్యూని బట్టి, సమస్యను బట్టి, ఇప్పుడు రాధా మనోహరన్ స్వామి మాట్లాడిన దాంట్లో ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా ఏం లేదు.
అంటే ఇది డైరెక్ట్గా అంటుండు కదా, మేరీ మాతకి భర్త లేడు అనే అంశం అనేది కూడా ఆయన మాట్లాడడం జరిగింది కదా.
సమాజంలో అశాంతి. అవును, మరి భర్త ఉన్నాడని చెప్పమనండి వాళ్ళను, చెప్తే ఎందుకంటారు
మరి ఇది కాంట్రవర్షియల్ పాయింట్ కదా.
కాంట్రవర్సీ? ఇప్పుడు భర్త లేడు అన్నది కాంట్రవర్సీ ఎందుకవుతుంది?
ఇప్పుడు ఒక క్రిస్టియన్ సంఘము లేదా క్రిస్టియన్స్ అందరూ కూడా పూజించుకునే వ్యక్తే కదా ఇప్పుడు యేసుక్రీస్తు.
అసలు ఎవరు? అవును అవును, తల్లి గురించి ఏం మాట్లాడినా ఆయనకు ఆమె భర్త లేడని చెప్పిండు, దాంట్లో తప్పే ఉంది.
వాళ్ళ తల్లి గురించి మాట్లాడడం అనేది కరెక్ట్ అని
ఉన్న నిజాన్ని చెప్పినందుకు అది కాంట్రవర్సీ అవుతుందంటే ఎట్లా? నిజం నిజమే కదా.
అంటే దీనికి సంబంధించి కేసులు కూడా పెట్టారు కదా చాలామంది క్రిస్టియన్స్ వాళ్ళు.
కంప్లైంట్లు ఇచ్చిర్రు, అవి కాగ్నిజబుల్, అవి నోటీసులు ఇచ్చేసి పంపించేస్తారు.
అవును.
ఇప్పుడు రాధా మనోహరం స్వామి మాట్లాడింది నిజం, బైబిల్లో ఉన్నటువంటి విషయాలు ఆయన మాట్లాడాడు. మా కరుణాకర్ సుగ్గున మాట్లాడినా కూడా బైబిల్లో ఉన్నటువంటి విషయాలు కరుణాకర్ సుగ్గున మాట్లాడాడు. బైబిల్లో లేని చెప్తే కాంట్రవర్సీ, కల్పించి చెప్తే కాంట్రవర్సీ, ఉన్న విషయాల్ని ఎక్స్ప్లెయిన్ చేయడం కాంట్రవర్సీ అవ్వదు. దాన్ని మీరు యాక్సెప్ట్ చేయలేకపోతాం, మీరు అబద్ధాన్ని నమ్ముతున్నారు. ఇప్పుడు కూడా క్రైస్తవ సమాజంలో చాలామంది పాస్టర్లు కానీ క్రైస్తవులు కానీ వాళ్ళు ఈ ప్రవీణ్ పగడాలది హత్య అని నమ్ముతున్నారు. కానీ అది ప్రమాదం అనేది వాస్తవం. అందరికీ అది చూసినటువంటి జ్ఞానము, బుద్ధి ఉన్నటువంటి వాళ్ళు, 10వ తరగతి చదువుకున్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే అది ప్రమాదము, తాగడం వల్ల యాక్సిడెంట్ అయి చనిపోయాడు అనేది తెలుసు. అయినా కొంతమంది క్రైస్తవులు హత్య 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 వాళ్ళు అబద్ధాన్ని నమ్ముతున్నారు. బైబిల్లో ఉన్నటువంటి దాన్ని కూడా వాళ్ళు నమ్మరు. వాళ్ళు పాస్టర్ ఏది చెప్తే అదే నమ్ముతారు. సో బైబిల్లో ఉన్న విషయాలే రాధామనోహర స్వామి చెప్పినా, కరుణాకర్ సుగ్గున చెప్పినా ఇవే విషయాలు చెప్తారు. దాన్ని వాళ్ళు నమ్మక అది కాంట్రవర్సీ కాంట్రవర్సీ అంటే ఎవరేం చేయలేరు.
అంటే జనరల్ క్రిస్టియన్స్ మాట్లాడుకునేది, జనరల్ పబ్లిక్ ఎవరైతే చర్చిలకి వెళ్ళే వాళ్ళు ఈరోజు ఒక డౌట్ అడిగారు నాకు. ఏంటంటే అన్న, హిందువుల్లో చాలామంది క్రిస్టియన్స్ని వ్యతిరేకిస్తూ మాట్లాడిన వీడియోలు కూడా చాలా ఉన్నాయి.
ఉన్నాయి.
మరి ఎందుకు హిందువులను అరెస్ట్ చేయట్లేదు? ఇక్కడ ఏమైనా రాజకీయ కుట్ర దాగుందా? ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక ఇది ఇంకా ఎక్కువైంది. హిందువులను టార్గెట్ చేయడం పక్కన పెట్టి ఈ పాస్టర్లు అనేటోళ్ళని ఎవరైతే ఉన్నారో చెప్పుకుని తిరిగేట వాళ్ళని, లేకపోతే పాస్టర్లు అనేవాళ్ళని, వీళ్ళనే టార్గెట్ ఎందుకు చేస్తున్నారన్నానే ఒక డౌట్ వ్యక్తం చేశారు.
ఎవరు టార్గెట్ చేస్తున్నారు?
అంటే పబ్లిక్లో ఉన్న డౌట్ ఇది.
చాలా పచ్చి అబద్ధం. ఇప్పుడు దీన్ని కావాలని రేస్ చేస్తున్నారు. పాస్టర్లు ఎవరు టార్గెట్ ఆంధ్రాలో 1,00,000 మంది పాస్టర్లు ఉన్నారు.
తెలంగాణలో 70,000 మంది చిల్లర పాస్టర్లు ఉన్నారు. మొత్తం అటు ఇటు కలిపి 1,70,000 నుంచి 1,80,000 మంది పాస్టర్స్ ఉన్నారు అన్అఫీషియల్గా. అఫీషియల్గా ఆంధ్రాలోనే 30,000 మంది పాస్టర్లు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. దేనికి? పింఛన్ కోసం.
హ్మ్.
నెల నెల జగన్ 5,000 ఇస్తానంటే 29,800 మంది పాస్టర్లు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అఫీషియల్గా.
హ్మ్.
29,800 అఫీషియల్ పాస్టర్స్, గవర్నమెంట్ లెక్కలో ఉన్న పాస్టర్స్ని ఎంతమంది టార్గెట్ చేశారు? ఎవరు టార్గెట్ చేశారు?
హ్మ్.
ఎంతమందిని ఏళ్ళ మీద చెప్తాను నేను, చెప్పండి. కనీసం ఈ 5 అన్నా అవుతుందా? ఎవరిని టార్గెట్ చేశారు చెప్పండి?
హ్మ్. హ్మ్.
అజయ్ బాబుని టార్గెట్ చేశారు.
హ్మ్.
ఆడ అసలు ఆంధ్రోడే కాదు, తెలంగాణకు సంబంధించినటువంటి వ్యక్తి.
హ్మ్.
కూటమి ప్రభుత్వం ఆయన ఎందుకు టార్గెట్? ఆడ అరెస్ట్ అయింది కూడా ఆంధ్రలో కాదు, తెలంగాణలో అరెస్ట్ అయ్యిండు, ఇక్కడ హైదరాబాద్లో అరెస్ట్ అయ్యిండు. అతన్ని పక్కన పెట్టేసేయండి. ఇంకో విషయం చెప్పాలంటే అజయ్ బాబు పాస్టర్ కాదు, అతనికి చర్చ లేదు.
హ్మ్.
అసలు చర్చి లేని వాళ్ళంతా పాస్టర్లు అంటారు. ఇంకొక పేరు చెప్పండి, ఎవరిని టార్గెట్ చేశారు? ప్రవీణ్ పగడాలనా?
హ్మ్. హ్మ్. అదే ప్రవీణ్ పగడాల పేరు అది వాస్తవంగా వినపడుతుంది అది.
ప్రవీణ్ పగడాలను ఎవరు టార్గెట్ చేశారు? అతను తెలంగాణ వ్యక్తి కదా. కూటమి ప్రభుత్వం తెలంగాణ పాస్టర్ని ఎందుకు టార్గెట్ చేస్తుంది?
హ్మ్.
ప్రవీణ్ పగడాలకు కూడా చర్చ లేదు.
హ్మ్.
నెక్స్ట్ ఇంకెవరిని టార్గెట్ చేశారు?
అంటే
ఓ 4 పేర్లు చెప్పమనండి.
హ్మ్.
ఏ ప్రభుత్వము ఏ పాస్టర్ని టార్గెట్ చేసింది?
హ్మ్.
జాన్ బెన్నీ లింగం అనేటని టార్గెట్ చేసి ఆడే వచ్చి దండం పెట్టేసి, అయ్యా జనాల్ని చూడంగానే నేను ఆవేశపడిపోయి నోటికొచ్చినట్టు మాట్లాడాను, నాదే తప్పైపోయింది, క్షమించండి అని ఆడ వెళ్ళిపోయి నోటీస్ ఇచ్చి పంపించేసిర్రు.
హ్మ్.
అరెస్ట్ చేసి జైలు లేదే. ఎవరిని టార్గెట్ చేసింది? ఒక పేరు చెప్పమనండి.
హ్మ్. హ్మ్. అంటే ఇది అంటే కేవలం పబ్లిక్‌లో ఉన్న డౌట్ ఇది.
ఇదంతా
అంటే బేసిక్‌గా నేను చెప్పేది ఏంటంటే పాస్టర్‌లు కాదు ఈ మాట అడిగిన వాళ్ళు. జనరల్ పబ్లిక్ ఎవరైతే చర్చిలకెళ్తారో వాళ్ళకున్న డౌట్ ఇది. అంటే బేసిక్‌గా అది ఎట్లా వచ్చిందనేది మనం డిస్కస్ చేసే కంటే అసలు ఇది కరెక్టా? కాదా?
దాన్ని క్రియేట్ చేస్తున్నారు ప్రభుత్వాలు.
హ్మ్.
హిందువులు క్రిస్టియానిటీని టార్గెట్ చేస్తున్నాయి, యేసుక్రీస్తును టార్గెట్ చేస్తున్నాయి, మన పాస్టర్లను టార్గెట్ చేస్తున్నాయి అని చెప్తున్నారు. ఏ పాస్టర్ని టార్గెట్ చేసి? ఇప్పుడు యేసు ప్రభు విగ్రహాన్ని నేను ఎడంకాలతో తంతాను అన్నాడు అజయ్ బాబు.
హ్మ్.
మరి వాడు క్రిస్టియానిటీని టార్గెట్ చేసినట్టు కాదా?
అవును.
దానికి హర్ట్ అయినటువంటి ఒక పాస్టర్ ఆడి మీద కేసు పెట్టాడు, వాడు అరెస్ట్ అయ్యాడు.
హ్మ్.
దీంట్లో ఎవడు ఎవరిని టార్గెట్ చేశాడు?
హ్మ్.
ఇది సమస్య అసలు. ఫస్ట్ టార్గెట్ చేశారు, ఎవడు అరెస్ట్ అయ్యాడు?
హ్మ్. ప్రతీది లింకప్ అంతా కూడా ఈ హిందూ సంఘాల మీద పడుతున్నాయి కదా! ఎక్కువ శాతం.
హిందూ సంఘాల్ని టార్గెట్ చేస్తున్నారు ఇలా జనాల్ని రెచ్చగొట్టి.
హ్మ్.
హిందూ ఆర్గనైజేషన్స్ టార్గెట్ చేస్తే, హిందూ ఆర్గనైజేషన్ సైలెంట్ అయిపోయినా, వాళ్ళ మీద ఎవరైనా కేసులు పెట్టినా, వాళ్ళని అరెస్ట్ చేయించినా మేము హ్యాపీగా మత మార్పిడి చేసుకోవచ్చు, దశం భాగాలు దుబ్బేయచ్చు ముసలోళ్ళ దగ్గర, కూలీ పనులు చేసే దగ్గర, కైకిలు వేయటోళ్ళ దగ్గర అనేది వీళ్ళ ఆలోచన.
హ్మ్.
హిందూ సంఘాలు వీళ్ళ మత మార్పిళ్లకు అడ్డుగా ఉన్నాయి.
హ్మ్.
మా శివశక్తి లాంటి ఆర్గనైజేషన్ వాళ్ళకు అడ్డుగా ఉంది. మేము బైబిల్లో విషయాలు బయటికి చెప్తున్నాం, దాన్ని వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు.
హ్మ్.
అది విషయం.
ఇప్పుడు అజయ్ బాబు కేసు విషయంలో ఇప్పుడు అతను జైల్లో ఉన్న పరిస్థితి. అంటే ఏంటి అతను ఇంకా బయటికి రావట్లేదు అనే చర్చ ఎక్కువ వస్తా ఉంది. బెయిల్ లేదు, బెయిల్ రద్దని చాలా వార్తలు వస్తా ఉన్నాయి.
ఇప్పుడు బెయిలు వేసుకోవాల్సింది వాళ్ళ లాయర్లు.
హ్మ్.
వాళ్ళు మంచిగా చదువుకున్న లాయర్ని పెట్టుకుంటే బెయిల్ వచ్చేది.
10వ తరగతి ఇంటర్ పాస్ అయిన లాయర్ని పెట్టుకున్నారు, మనకు తెలియదు. ఫస్ట్ పాయింట్, మంచి లాయర్ని పెట్టుకుంటే బెయిల్ వచ్చేది, ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే అజయ్ బాబును జైల్లో కూడా ఖైదీలు తిడుతున్నారంట. అరే నువ్వు భారతదేశాన్ని విమర్శిస్తావా, భారతదేశాన్ని ముక్కలుగా చేయాలంటావా, హిందూ దేవి దేవతలను తిడతావా అని హిందూ ఖైదీలు తిడుతున్నారంట. యేసుక్రీస్తు విగ్రహాన్ని కాలుతోందంతవా, మేరీమాత విగ్రహాన్ని కాలుతోందంతవా అని క్రైస్తవ ఖైదీలు తిడుతున్నారంట. గుండు కూడా కొట్టించారంట. వాళ్ళ లాయరే బయటకు వచ్చి చెప్పాడు, అజయ్ బాబుకు గుండు కొట్టించారు జైల్లో అని చెప్పేసి.
అంటే ఈ వార్తలు మీకు ఎలా వచ్చినాయి?
వాళ్ళ లాయర్ బయటకు వచ్చి చెప్పాడు కదా ములాఖత్లో కలిసి, ఇవన్నీ చెప్పాడు.
అంటే ఇవన్నీ చెప్పాడా? అంటే బేసిక్గా
పాస్టర్లే చెప్తున్నారు, అభినయ దర్శన్ అని వాళ్ళ ఫ్రెండే చెప్తున్నాడు. ఇప్పుడు అజయ్ బాబు అరెస్ట్ అవ్వడం అనేటటువంటిది చాలా విధాలుగా ఈ పాస్టర్లకే ఉపయోగకరంగా మారింది. అభినయ్ దర్శన్ అనేవాడు అజయ్ బాబుని బెయిల్ మీద విడుదల చేయాలి అనేటటువంటి ఉద్దేశంతో ఈ పాటికి 5 లక్షల డొనేషన్స్ వసూలు చేశాడు. పాస్టర్ విజయ్ కుమార్ అనేట ఆయన ఆదరణ సభ పెట్టాలి ప్రవీణ్ కుమార్కి అని చెప్పేసి ఈ దగ్గర ఒక 10 లక్షలు వసూలు చేశారు. వీళ్ళంతా డబ్బులు వసూలు చేయడానికి ఈ విధమైనటువంటి డ్రామాలు ప్లే చేస్తున్నారు. వాస్తవానికి అక్కడ ఏం లేదు. అజయ్ బాబుకి బెయిల్ ఎంత ఖర్చు అవుతుంది? లాయర్కి 10,000, 10,000 10,000 జరిమానా ఒక 20,000, చిల్లర ఖర్చులు ఏమైనా ఉంటే 10,000, 40,000 రూపాయలు అయిపోతుంది. వీడు 4-5 లక్షలు వసూలు చేశాడు అభినయ్ దర్శన్ గారు ఈ పాటికి. క్రైస్తవుల అమాయకులు, పిచ్చోళ్ళు పాపం. ఈ విశ్వాసులు ఏంటంటే టచ్ అనగానే ఓడు పడిపోతున్నాడు అంటే మా పాస్టర్కి అద్వితీయమైనటువంటి శక్తులు ఉన్నాయి, వాడు కొబ్బరి నూనె పోయంగానే వీడికి రోగాలు తగ్గితే, ఈ విధమైనటువంటి మాసిస్టీరియాలో ఒక సైకలాజికల్ డిజార్డర్లో బతికేసి క్రైస్తవానికి ఏమో అయిపోతుంది, మా పాస్టర్లకి ఏమో అయిపోతుంది అనేటటువంటి ఒక మాసిస్టీరియాలో తయారైపోయారు తప్ప.
అంటే నిన్న రాజుబోడా అని ఒక వ్యక్తి కూడా మాట్లాడుతూ దీని కంటిన్యూషను మన చిన్నజీయర్ స్వామి కానీ రాధా మనోహర్ లాంటి వాళ్ళు కావచ్చు, అమిత్ షాను కూడా అరెస్ట్ చేయాలని నేను చెప్తా ఉన్నాడు కదా, మరి ఏం చెప్తారు దీనికి సంబంధించి?
వాడు పిచ్చోడండి, వాడికి మెంటల్ ఉంది, సైకలాజికల్గా డిజార్డర్. అతన్ని అట్లాంటి విధవల్ని మీడియా వాళ్ళు ఎంటర్టైన్ చేయకూడదు. 6 కోట్లు ప్రవీణ్ దగ్గర తీసుకున్నవి ఇట్లాంటి పిచ్చి పిచ్చి విషయాలన్నీ మాట్లాడాడు. వాడు కూడా మొన్న కరుణాకర్ చెప్పినట్టు వాడు కూడా పాస్టర్ల దగ్గర డబ్బులు వసూలు చేసి ఈ విధమైనటువంటి ఫేక్ ప్రచారాలు చేస్తున్నాడు ఏమో అనేటటువంటిది ఒకసారి మనం ఇన్వెస్టిగేషన్ చేయాలి. వాడిని కూడా ఒకసారి వాడి పాస్పోర్ట్ మీద రెడ్ కార్నర్ నోటీస్ ఇచ్చేసి రాస్తాం, FRRO కూడా రాస్తాం, రాసి వాడి సంగతి ఏందో కూడా చూస్తాం.
అంటే ఇంకొక మాట అన్నాడు, అంటే బేసిక్ ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి టచ్ అయ్యే మాట, ఆవు ఉచ్చ ఆవు పేడ తాగేటోళ్ళకి బుర్ర ఉండదు అనే మాట నేను లైవ్లోనూ మాట్లాడారు, అంతకుముందు వీడియో కూడా ఒకటి చేసి పెట్టారు దీని మీద.
చాలా సందర్భాలలో వాడు హిందూ ద్వేషాన్ని కక్కుతాడు.
అంటే మీ రియాక్షన్ ఏంటి దీని మీద? అంటే కేవలం
వాడు గొర్రుచ్చా గొర్రె పెండ తింటాడు, వాడు గొర్రె కదా, వాడు గొర్రె బిడ్డ అయితే గొర్రెచ్చ గొర్రె పెండ తింటాడు. ఇప్పుడు ఆవుచ్చ ఆవు పేడ అనేటటువంటిది తరతరాలుగా వస్తున్నటువంటి ఆచారం అది, యజ్ఞము. ఇది it's a complete pure scientific.
అవును.
భూమి నుంచి వచ్చేటటువంటి ఎర్త్ ఎనర్జీస్ ఏవైతే ఉంటాయో దీన్ని ఏమంటారంటే జియోపతిక్ స్ట్రెస్ అంటారు. భూమి నుంచి భూగర్భ దోషం అంటారు. ఈ ఎర్త్ నుంచి వచ్చేటటువంటి UV rays, infrared rays, geopathic స్ట్రెస్లను cut చేసేటటువంటి ఏకైక న్యాచురల్ థెరపీ గోపేడ, గోమయం మాత్రమే. ఈ విశ్వంలో కానీ ప్రపంచంలో కానీ న్యాచురల్గా దాన్ని ఆ విధంగా కట్ చేసేటటువంటి ఇంకో ఐటమ్ లేదు. It's scientifically proved. దీని మీద పేటెంట్స్ కూడా ఉన్నాయి.
రైట్.
వానికి తెలియదు, వాడు మూర్ఖుడు. సో ఆ గోమయంతో అలికి యజ్ఞయాగాది క్రతువులు చేసేవాళ్ళు. ఎందుకంటే భూగర్భ దోషం ఏమీ ఉండకూడదు యజ్ఞం చేసేటప్పుడు అని. తర్వాత గోమయంతో గోమూత్రం చల్లేవాళ్ళు. దాన్ని ఏమి హిందువులు అలకడానికి, ఇంటి ముందు ఉన్నటువంటి ప్లేస్ని అలకడానికి, యజ్ఞశాలను అలకడానికి వాటిని వాడేవాళ్ళు. వానికి ఆ కామన్ సెన్స్ కూడా లేదు. చిల్లలంజోడుకు వాడు అంటే చదువుకున్నాడో వాడు చదువుకోలేదా, లేకపోతే వాడు బ్రోకరిజం చేయడానికి వాడి పిల్లాన్ని తీసుకుని అమెరికాకి వెళ్ళి అక్కడ బ్రోకరిజం చేయడానికి అమెరికాకి వెళ్ళాడో తెలియదు. ఈ పాస్టర్లు నెల నెల అమెరికాకి వెళ్తూ ఉంటారు, ఆడి దగ్గరకు ఆడి పిల్లాని దగ్గరకు తెలియదు. సో బేసిక్ నాలెడ్జ్ లేని ఫెలోస్ వీళ్ళంతా.
అది చాలా కాంట్రవర్సీ అవుతుంది బేసిక్గా వాళ్ళ వైఫ్ గురించి మనం మాట్లాడు.
ఏది వాడి వైఫ్ అయితే ఎవడి వైఫ్ అయితే నోటికి వచ్చినట్టు ఎవడు మాట్లాడినా ఎవరిని ఎవడు క్షమించేది ఏమి ఉండదు. వాడు ఏం బిక్కుంటాడు పిక్కో, ఎవడేం బిక్కుంటాడు పిక్కుండా. అదిగా మేము పని చేసేదే ఫైట్ చేస్తున్నాం దాని గురించి. ఇట్లాంటి చీప్ ఫెలోస్కి ఏ విధమైన ఏ కుక్కకి ఆ కర్రతోనే సమాధానం చెప్తాం. ఎవడికి ఏ విధంగా సమాధానం చెప్పాలో మేము ఆ విధంగానే సమాధానం చెప్తాం. సో వాడేం చేసుకో, వాడు అట్లా సైలెంట్గా వాడి పని ఏదో వాడు చూసుకోకుండా హిందుత్వం మీదకి వస్తే ఎవరిని క్షమించలేదు.
ఫైనల్గా ఏం చెప్పదలుచుకున్నారు? ఎలా ఉండబోతుంది శివశక్తి నుంచి నెక్స్ట్ కార్యాచరణ కావచ్చు, లేదా ఈ పాస్టర్ల అంశాలైనా, లేకపోతే ఇంకేమైనా కార్యాచరణ ఉండే ఛాన్స్ ఉందా?
ఇప్పుడు దేశానికి అత్యంత ప్రమాదకరమైనటువంటి అంశాలు రెండు. ఒకటి మత మార్పిళ్ళు, రెండు హిందూయేతర జనాభా పెరుగుదల. అది మైగ్రేషన్ అవ్వచ్చు, ఇక్కడే వేరే మతస్థులు ఎక్కువ మంది పిల్లల్ని కనడం కావచ్చు. ఇవి రెండు అత్యంత ప్రమాదకరమైనటువంటి అంశాలు. లవ్ జిహాద్ చేసి అమ్మాయిల్ని కన్వర్ట్ చేసేటటువంటి.
అవును.
సో ఈ రెండు అంశాల మీద ఈ భారతదేశ యువత నెక్స్ట్ 30 సంవత్సరాలు కనుక పనిచేయకపోతే భారతదేశం అనేటటువంటిది చాలా ప్రమాదకరంలోకి వెళ్తుంది. దాన్ని గమనించాలి. ఎందుకంటే ఎప్పుడు మనం ఒకసారి చరిత్ర చదువుకుంటే 1540స్లో కానీ, 1650స్లో కానీ, 1750స్లో కానీ, 1850స్లో, 1940స్లో ప్రతి 100 సంవత్సరాలకి ఈ దేశం ఒక పెద్ద యుద్ధాన్ని ఎదుర్కొన్నది. పానిపట్టు యుద్ధం అనుకోవచ్చు, పీష్వాసు బ్రిటిష్ వాళ్ళ యుద్ధం అనుకోవచ్చు, బ్రిటిషు స్వతంత్ర సమరయోధులు మన ఇండిపెండెన్స్ వార్ అనుకోవచ్చు.
అవును.
ప్రతిసారి ఈ దేశం చేతులు మారుతుంది.
హిందువుల దగ్గర నుంచి ముస్లింలకు వెళ్ళింది, ముస్లింల దగ్గర నుంచి శివాజీ టైంలో హిందువులకు వచ్చింది, మళ్ళీ హిందువుల దగ్గర నుంచి క్రిస్టియన్లలోకి వెళ్ళింది, మళ్ళీ క్రిస్టియన్ల దగ్గర నుంచి మళ్ళీ భారతదేశం సెక్యులర్ దేశంగా ఇప్పుడు ఉన్నటువంటి భారతదేశం ఏర్పడేది ప్రతిబంధ.
అవును అవును.
మళ్ళీ 2047లో కూడా ఆ విధమైనటువంటి గ్రహస్థితులు పరిస్థితులు భారతదేశంలో ఏర్పడతాయి. అప్పుడు హిందువులు మానసికంగా, శారీరకంగా, జనాభా పరంగా బలవంతులుగా లేకపోతే ఖచ్చితంగా భావితరాలు ఇబ్బంది పడతాయి.
Right, thank you, thank you. So మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RTV Telugu.